నమస్తే అండి, నా పేరు భీమా, మాచిన్పేట తండా, జూలూరుపాడు మండలం. ఈ 369 పత్తి విత్తనం కొత్తగా వేసినండి పోయిన సంవత్సరం. పత్తి మొత్తం 40 ఎకరాలు పత్తి వేస్తాను. అందులో ఒక 12 ఎకరాలు ఈ విత్తనాలు వేసి చూడమని అంటే వేసినండి. ఈ విత్తనం చాలా బాగుందండి. 369 ఎకరానికి 15 నుంచి 16 క్వింటల్ చొప్పున వచ్చింది పత్తి విత్తనము. ఎర్లీ కాపు, ముందు కాపు వచ్చిందండి. అయిపోయిన తర్వాత కూడా రెండో కాపు రావడానికి కూడా ఛాన్స్ ఉందండి. విత్తనం గురించి గొప్పతనం చూసుకోవాలంటే, ఈ పత్తికి అన్నిట్లో చూసుకోవాలంటే దీంట్లో గొప్పతనం ఏంటంటే, అన్ని విత్తనాల్లో నాలుగు కన్నులు ఉంటాయి. దీంట్లో చాలా వరకు ఐదు కన్నులు వచ్చే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. విత్తనం కాటా కూడా మంచిగా వచ్చిందండి పత్తి విత్తనం ఇది. ఈత కూలి కూడా మంచిగా వచ్చింది. కూలోళ్ళకి తీయడానికి కూడా సులభంగా అదే చేనుకి వెళ్ళి పత్తి తీయాలని ఉరుకులు పెడతారు కూలోళ్ళు కూడా. విత్తనం మాత్రం చాలా మంచిగా కాసిందండి. రైతు వారీగా అందరూ వేసుకోవచ్చండి విత్తనం. ధన్యవాదాలు.